హాయ్ ఫ్రెండ్స్, వజ్రాయుధం సినిమాలో హీరో కృష్ణ గారు ఒక బుల్లెట్ వాడారు. ఆ బుల్లెట్ తీసుకుని ఆయన ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఆ ఇల్లు మనందరికీ తెలిసిందే. సోమశిల దగ్గర రాజుపాలెం అనే గ్రామంలో ఆ సెట్ వేయడం జరిగింది. అంటే నీళ్ళల్లో ఒక బ్రిడ్జ్ లాగా అక్కడ ఒక కుటీరం లాగా ఉంటుంది. అది ఆ సినిమాలో కృష్ణ ఇల్లుగా చూపిస్తారన్నమాట. ఆ ఇంటి దగ్గరికి రోడ్ నుంచి ఆ ఇంటి దగ్గరికి ఆ ప్లాట్ఫామ్ మీద బుల్లెట్ వేసుకుని వెళ్తూ ఉంటాడు ఆయన. మరి ఆ బుల్లెట్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. ఆ బుల్లెట్ ఎక్కడిది, ఎవరిది, ఇప్పుడు ఎక్కడుంది అనే విషయాల్ని మీకు నేను తెలియజేస్తున్నాను. మీరు ఫాలో కండి. ఏమండాయి, వజ్రాయుధం సినిమాలో సూపర్ స్టార్ కృష్ణ గారు వాడిన బుల్లెట్ ఇది. ఈ బుల్లెట్ నెల్లూరు జిల్లా సోమశిల దగ్గర ఉన్న కలువాయి గ్రామానికి చెందిన కె విజయ్ కుమార్ గారిది. ఇప్పటికీ ఈ బుల్లెట్ ఆయన దగ్గరే ఉండడం విశేషం. నలభై ఏళ్ల క్రితం నాటి ఈ బుల్లెట్ను వజ్రాయుధం సినిమా షూటింగ్లోకి ఎలా వాడుకున్నారో ఆ వివరాలను ఆయన అడిగే తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే నమస్తే సార్.
మీ పేరు చెప్పండి sir.
Vijay Kumar, K Vijay Kumar,
K Vijay Kumar. మీది కలువాయి గ్రామమే కదా?
కలవాయ గ్రామం.
వజ్రాయుధం సినిమాలో మీ బుల్లెట్ని కృష్ణ గారు వాడారు. ఆ బుల్లెట్ మీ బుల్లెట్ అంటే ఒక్కటేనా ఈ కలువాయిలో ఉంది?
మాది ఒకటి ఉంది, ఎస్ఐ గారిది ఒకటి ఉంది.
ఎస్ఐ గారిది. బుల్లెట్ని ఎలా తీసుకున్నారు సినిమాలోకి? ఎవరు అడిగారు మిమ్మల్ని?
అక్కడ కాంటాక్ట్ చేస్తున్నాడు అమ్మోర్పల్లి పెంచల నాయుడు, ఆయన నాకు బాగా తెలుసు.
పెంచండి.
సార్ కొంత బండి కావాలని అడిగారు. సరే మేము ఎట్లా షూటింగ్ చూడడానికి పోతున్నాం కదా అని చెప్పాము. సరే కొంత కావాలన్నారు కాబట్టి సరే వాడుకోండి సార్ అని చెప్పి ఇచ్చాము. అప్పుడు మేము తినేది అక్టోబర్లో కొత్తది కదా కొనింది, ఎనభై నాలుగు కొత్తది కొన్నాను అక్టోబర్లో.
ఎనభై నాలుగు.
సరే వాడుకున్నారు, మూడు రోజులు త్రీ డేస్ ఎప్పుడో వాడుకున్నారు. మళ్ళీ మాది మేము తెచ్చుకున్నాము.
అంటే మూడు రోజులు మీ షూటింగ్ ఆ షూటింగ్లో వాడుకున్నారు దీన్ని.
వాడుకున్నారు వాడుకున్నారు.
ఆహా
మళ్ళీ కూడా అడిగారు వాళ్ళు బండి కావాలి ఇస్తారని.
ఆహా
మాకేంటంటే కొత్తగా డ్యామ్ కడుతున్నారు కదా, దెబ్బతింటది కొత్త బండి అయిపోని చెప్పి మేము అంత ఆలోచన చేసి ఇవ్వలేదు.
ఆహా అంటే ఈ బుల్లెట్ని కేవలం అక్కడ ఇంటి కృష్ణ ఇంటిగా వాడుకున్నారు.
వాళ్ళే వాడుకున్నారు.
ఆయన బుల్లెట్ దాంట్లో రావడం చెక్కల మీద.
ఆ చెక్కల మీద ఆ చెక్కల మీద రాసిపాలెం కాడ రోడ్డు వేసేసి అది వేసేసి రోడ్డు వేసేసి చెక్కలేస్తూ ఆ చెక్కల మీద గుడిసి కాడికి పోతాడు.
అవును
ఆడ బిల్డింగ్ కట్టుండ్రు కదా ఆడ, ఆ గుడిసి ఆడ పోయి ఆడ పోయి ఆపేస్తాడు.
అవును.
అప్పుడు పాప వాళ్ళంతా ఉంటారు, కాంతారావు కాంతారావు వాళ్ళంతా ఆడ ఉన్నారు.
బేబీ సీత, కాంతారావు. అవును.
ఆయన ఈయన మీద పోవడం పోవడం ఆడి పోవడం ఆడి బండి పెట్టడం, అంతా వాళ్ళ సమావేశం లోపల పోయి రావడం చేయడం అన్నీ జరుగుతూ ఉన్నాయి. షూటింగ్ అది ఒకటి తీశారు.
అది ఎన్నిసార్లు తీశారు ఆ షాటు కృష్ణ గారు అలా బుల్లెట్?
అది రెండు మూడు తడవలు తీశారు సార్.
రెండు మూడు సార్లు.
తీశారు
వచ్చి ఆ స్టాండ్ వేసి తర్వాత
స్టాండ్ వేసి మళ్ళీ మళ్ళీ తీసుకోపోయి మళ్ళీ ఆడబెట్టి, అంటే వాళ్ళకి ఒకటి రెండు మూడు తోటి తీయాలి కదా వాళ్ళు, తీస్తారు.
అవును అవును. అప్పుడు అంటే అదొక రోజు అంతా తీశారా?
అది రోజేం కాదు, వన్ అవర్ అయిపోయింది.
వన్ వన్ అవర్ తీశారు. మళ్ళీ అక్కడ కాకుండా ఇంకెక్కడ వాడారు ఈ బుల్లెట్ సినిమాలో?
అంటే మేము బండే వాళ్ళకి ఇచ్చాము. ఆ రోజు ఏంటంటే మేము అంత దూరం బాగుంది కదా, మేము ఎక్కడ షూటింగ్ ఉంటే వాళ్ళు తిరుగుతూ ఉంటారు కదా అవసరానికి.
అయితే మీరు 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 అక్కడే ఉన్నారు, అక్కడ వరకే ఉన్నారు.
అక్కడ మేము అక్కడే ఉన్నాం అంతవరకే.
ఓకే. ఆ రోజు మీరు ఇంకా ఎవరైనా ఆర్టిస్టులు ఆ సెట్ దగ్గర ఉన్నారా? మన కృష్ణ ఇంటి సెట్ దగ్గర
ముగ్గురు రామలింగ ఉన్నాడు, రావు గోపాలరావు వాడు పాట కచ్చారు కాబట్టి మేము వాడంతా ఉన్నాము.
పాట కచేరీ ఎక్కడ జరిగింది?
Bus stand centre, bus stand Kalayam దేవాలయం కదా, దాని ముందు పండగ సీజన్ కాబట్టి మామూలుగా సంక్రాంతికి వేస్తుంటారు పాట కచేరీ పెట్టి చేస్తుంటారు.
Kaluvai bus stand సెంటర్లో. అవును అవును
మేము చూడలేదు, అంతా ఆడే ఉన్నాం. ఏంటి వాహనాలు పోతున్నాయి కదా, పోతుంటే రావు గోపాలరావు, నూతన్ ప్రసాద్ అందరూ పోతుంటారు షూటింగ్ అంట ఆడ ఏది సమస్యల్లో అని ఒకరికొకరు తెలుసుకుంటారు.
ఆహా అవును అవును. అప్పుడు అక్కడ సెట్ వేశారు కదా కృష్ణ ఇల్లుని, అది దాదాపు ఒక నెల రెండు నెలలు పట్టుంటుంది కదా.
లేట్ అయింది. లేట్ వేస్తున్నప్పుడు ఏంటంటే అన్ని చెక్కలు బెగ్గొట్టేసి కింద ఈ చౌకల వల్ల అన్ని కోసి ముక్కలు కోసి ఇసుకలో అన్ని కొట్టుకుంటా వచ్చి దాని మీద చెక్కలన్నీ చీరలు కొట్టి అన్ని చేసేసి అన్ని అట్టలతోనే కదా ఇల్లు, చెక్కలతోనే కదా ఇల్లు కట్టేసింది, క్లాస్గా కట్టేసే సెట్టింగ్ అంతా అట్నే కదా వేసేది.
అంతే ప్లా అంతే ఈ సెట్టింగ్లన్నీ సెట్టింగ్లన్నీ అంతే కదా.
ఈ చెక్కలన్నీ వరుసగా చేసింది అంతే. అవి షూటింగ్ ఏంటంటే ఇంకొకటి శ్రీదేవి వచ్చి ఆ చెక్కల మీద పోతుంటాడు కదా, ఆ లోపలికి వచ్చేటప్పుడు ఏంటంటే ఆమె నడిచి వస్తా ఉంటే తాడు పట్టి లాగేస్తాడు.
అవును.
లాగేసినప్పుడు చెక్క కింద డౌన్ అయిపోయి ఆమె నీళ్ళ పడిపోద్ది. అదొక పాటే ఉంటుంది ఆడ, కింద లోపలనే పోతూ ఉంటుంది.
అద్దంకి చీరలో బుద్ధొచ్చే చిన్నదని పాట.
అదొకటి. అదే నీళ్ళల్లో పడిపోయి నీళ్ళల్లోనే పాటలామా పాట ఉంటుంది.
అవును పాట ఉంది. అక్కడ లీడ్ తీసుకు కట్ చేస్తే మళ్ళీ రాజమండ్రిలో తీసారు ఆ పాట మొత్తం.
అది ఆడ తీశారు. అది
అల్లు రామలింగయ్య, నూతన్ ప్రసాద్ వాళ్ళు వచ్చి వార్నింగ్ ఇస్తారు కూలి వాళ్ళకి. దాంట్లో పిఎల్ నారాయణ ఉంటాడు, కొంతమంది జనాలు ఉండారు. ఆ జనాలు వాళ్ళు జూనియర్ ఆర్టిస్టులా, మన గ్రామానికి సంబంధించిన వాళ్ళ వాళ్ళ మనుషులేనా?
జనాలు కూడా ఉంటారు. లేదంతా వాళ్ళ మనుషులే, వాళ్ళ మనుషులంతా వాళ్ళకే.
కొంతమంది కలువాయికి సంబంధించిన వాళ్ళు కూడా ఉండాలని.
అంటే ఒకరిద్దరు షూటింగ్లో పడతామని చెప్పి పోతారు.
ఎనభై నాలుగులో వాడినది ఇప్పుడు దాదాపు ముప్పై ఆరు ముప్పై ఏడు సంవత్సరాలు అయింది కదా.
ఆ వాడిన బండి. అవునవును.
అప్పటి నుంచి బండి మీరు మెయింటైన్ చేస్తున్నారా? నేను అనుకోవడము ఈ ఆల్రెడీ ఆ బండి ఎప్పుడో పోయి ఉంటుందిలే, ఎడో బారేస్తుంటారు అనుకున్నాం మామూలు, అంతే కదా.
లేదు లేదు లేదండి, అది మా హ్యాండ్ మీదనే ఉంటుంది బండి. ఎప్పుడు ఏంటంటే ఒక తడవ బ్లాక్ ఫస్ట్ బండి కొన్నప్పుడు బ్లాక్ పెయింట్ ఉంది, మళ్ళీ పెయింట్ మార్చాను. మళ్ళీ రీసెంట్గా మా పిల్లోళ్ళంతా వచ్చి కంపెనీ బండి ఎట్టుందో అట్నే ఉండాలని వాళ్ళు బ్లాక్ పెయింట్ వేయించేసి లేటెస్ట్గా అన్నీ మార్పించుకున్నారు.
సినిమాలు కూడా బ్లాక్ అయింది కలరు.
ఆ బ్లాక్
అప్పుడు దీనికి ఏమన్నా ఎగస్ట్రా వేయడం తీయడం అని చేశారా
అవన్నీ బాక్సులు ఉన్నాయి.
బాక్సులు?
వాళ్ళు కాంట్రాక్ట్ కానీ వీళ్ళు బాక్సులో కొంత ఇబ్బంది అవుద్ది తీసేయండి అని అంటారు. ఈ బాక్సుల వరకు తీసాము. వెనక మ్యాట్ మాటకి ఏంటంటే అది రాలేదు కాబట్టి వదిలేసాము.
నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వజ్రాయుధం వాడిన ఈ బుల్లెట్ ఇప్పటి వరకు ఈ పాటికి మార్చేస్తుంటారు.
మా జనరల్ ఏంటంటే ఎవరు వాడరు, నేను మా పిల్లలు వాడతారు, ఇంట్లో ఉంటుంది అంత అవసరానికి వాడుకోవడం.
మీరు మీరు మా కోసం ఇంతకాలం ఉంచినట్టుండారు.
అట్లా కాదు సార్, మామూలుగా మేమేంటంటే ఎప్పుడన్నా అవసరానికి వాడుకోండి. లేదు
దీన్ని ఒక మనం మ్యూజియంలో పెట్టుకున్నట్టు జాగ్రత్తగా పెట్టుకున్నారు.
అంతే
ఈరోజు దాన్ని వజ్రాయుధం బుల్లెట్ అని అంటారు అందరూ.
అంతే కదా, అది ఫస్ట్ నుంచి అదే కదా నెంబర్ అంతే, అదే same two seventy five.
అదే నెంబర్ అంతా బండి అదే. Very good, thank you, thank you very much. చూశారు కదండి మరి ఆ బుల్లెట్ హీరో విజయ్ గారు వారిని ఈరోజు కలవడం, ఆ రోజు కృష్ణ గారు సినిమాలో ఈ బుల్లెట్ను వాడడం, ఈరోజు దాని గురించి మనం తెలుసుకోవడం మనందరికీ ఎంతో ఇంట్రెస్ట్ అయిన ఐటమ్ అది. ముఖ్యంగా ఏంటంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన ఆ బుల్లెట్ని మెయింటైన్ చేస్తూ ఈరోజు మన ఇంటర్వ్యూకి కూడా ఆ బుల్లెట్ని వాడుకున్నాం. దానికి మరొకసారి thanks. నలభై ఏళ్ల కిందట వజ్రాయుధం సినిమాలో ఈ బుల్లెట్ ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉండడం ఓ విశేషం. గత రెండు ఎపిసోడ్లలో వజ్రాయుధం చిత్రం షూటింగ్ లొకేషన్ విశేషాలని చూశాం కదా. రాబోయే ఎపిసోడ్లో కూడా మరికొన్ని వజ్రాయుధం చిత్రంలోని షూటింగ్ లొకేషన్స్ని చూద్దాం. Murali Arts channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.